ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం చాలా పవిత్రమైన మాసం. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ నెల డిసెంబర్ 16వ తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అలానే లక్ష్మీదేవిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ధనుర్మాసం పూజలకు ఉంటుంది. ఇంతటి పవిత్రమైన ధనుర్మాసం పూజా విధానం, తప్పక పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సంవత్సరం డిసెంబర్ 16వ తేదీ మంగళవారం నుంచి ధనుర్మాసం మొదలై జనవరి 14వ తేదీ బుధవారంతో ధనుర్మాసం ముగుస్తుంది. ఒక్క సంవత్సరం అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం అని చెప్తారు. ఈ ధనుర్మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి మేల్కొంటాడు. ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసం బ్రహ్మ ముహూర్తం సమయంలో దేవతలందరూ కూడా భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి డిసెంబర్ 16వ తేదీ నుంచి జనవరి 14 వరకు ఉదయం పూజ చేసే పూజలకు విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ ధనుర్మాసంలో పూజ చేసేవాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు రాసి గడపలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే కష్టాలు తొలగిపోతాయి. ఈ నెలలో పూజలు చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చేయండి. పూజలో నైవేద్యంగా అరటిపండ్లు, చిన్న పరమాన్నం లేదా బెల్లం ముక్కను నివేదించవచ్చు. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి వెంకటేశ్వర స్వామికి రోజు పిండి దీపాలు వెలిగించి స్వామిని పూజించాలి. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే శక్తివంతమైన కుబేర యోగం కలుగుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా పూజలు చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే ధనుర్మాసాన్ని శనికి సంబంధించినదిగా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసం నెల రోజుల పాటు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలు అనుభవించాల్సిందే. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశం చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు కూడా చేయకూడదు. అలాగే ఇళ్ల స్థలాలు కొనకూడదు. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడతాయి. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేయాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉంటే మంచిది. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి దేవతలు అందరూ కూడా శ్రీ మహావిష్ణువును మేలుకొలుపులో భాగంగా దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు నిద్రలేచారు. అప్పటి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకే ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుదేవునికి పూజిస్తే 1000 సంవత్సరాల పాటు శ్రీ మహావిష్ణువుని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేస్తే చాలా మంచిది. ఈ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ధనుర్మాసం ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాన్ని చూసి తులసి పూజ చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు ఉదయం ఇంటి గడపకు పసుపు రాసి సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి ఈ ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దీంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడని నమ్ముతారు. అలాగే పెళ్లి కాని మగవారు అయితే ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పిస్తే త్వరలోనే వివాహం జరుగుతుంది. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివితే చాలా మంచిది. ఆ పరమాత్ముని చేరేందుకు మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దేవతలను పూజిస్తారో అలాంటి ఇళ్లలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలైపోతుంది. ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.